eroju devuni vagdanam, మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. ఒకటి థెస్సలొనీకయులకు నాలుగవ అధ్యాయం మూడు నుండి ఐదు వచనాలు. మనము పరిశుద్ధులుగా ఉండడము దేవుని చిత్తము. పరిశుద్ధులుగా జారత్వమునకు దూరముగా ఉండడము దేవుని చిత్తము. పరిశుద్ధంగా ఉండడం అంటే పాపం అంటుకోకుండా ఉండడం, పాపములో ఉండకుండా, పాపములో బ్రతకకుండా, దేవుని చిత్తం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం బ్రతకడమే పరిశుద్ధంగా ఉండడం. పాపం ఉన్న చోట దేవుని పరిశుద్ధత ఉండదు. దేవుని పరిశుద్ధత లేని చోట మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చలేం. అందుకే మనం పాపానికి దూరంగా ఉండాలి. ఇక్కడ మూడో వచనంలో దేవుడు అదే చెబుతున్నాడు, మనం పరిశుద్ధులుగా ఉండి జారత్వమునకు దూరంగా ఉండడమే దేవుని చిత్తము అని. జారత్వం అంటే వ్యభిచారము, సెక్షువల్ ఇమ్మొరాలిటీ. అయితే చాలామంది క్రైస్తవులు డైరెక్ట్గా జారత్వం అంటే డైరెక్ట్గా వ్యభిచారం చేయకపోవచ్చు. అయితే jesus christ మనకి నూతన నిబంధన గ్రంథంలో పరస్త్రీని మోహపు చూపుతో చూస్తేనే జారత్వంతో సమానం, వ్యభిచారంతో సమానం అని చెప్పారు. కాబట్టి మనం మన శరీరంతో వ్యభిచారం చేయకపోయినా మన కళ్ళతో మోహపు చూపు చూస్తేనే అది వ్యభిచారంతో సమానం, అది జారత్వంతో సమానం. అటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి. మోహపు చూపుతో ఇతరులను చూడడం కానీ, డైరెక్ట్గా చూడడం, లేకపోతే మన ఫోన్లోనో వీడియోల్లోనో అశ్లీలతను చూడడం, ఇదంతా జారత్వం కిందే వస్తుంది. చూడడం ఒక్కటే కాదు, ఎప్పుడైనా అటువంటి ఆలోచనలు వచ్చినా కూడా ఆ ఆలోచనలకి లొంగిపోయి మనం పాపంలో పడిపోతే అది కూడా జారత్వమే. దేవుడు వాటి నుండి దూరంగా ఉండమని ఇక్కడ మనకి పిలుపునిస్తున్నాడు. నాలుగో వచనంలో చూడండి, దేవుని ఎరుగని అన్యజనుల వలె కాకుండా. దేవుని ఎరుగని వారు ఇటువంటి వాటి మీద దృష్టి పెడతారు. జారత్వము, వ్యభిచారము, కామాభిలాష అంటే ఎప్పుడూ కామం గురించి ఆలోచిస్తూ ఉంటారు, సెక్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి వారిని చూసినా వారికి అవే ఆలోచనలు వస్తాయి. దేవుణ్ణి ఎరుగని వారికి అటువంటివేమీ తప్పు అనిపించదు. ఒకసారి మనం ఆలోచిస్తే ఇప్పుడు సినిమాలు చూడండి, ప్రతి సినిమాలోనూ కామమే మెయిన్ పాయింట్. అబ్బాయి అమ్మాయిని ఏ విధంగా లోపరుచుకోవాలి, అమ్మాయి అబ్బాయి వెంట ఎలా పడతాడు, ఇవే చూపిస్తారు. కామం ఒక్కటే కాదు, డబ్బు మీద ఆశ, పగ తీర్చుకోవడం, ప్రతీకారం తీర్చుకోవడం, ఇవన్నీ కూడా దేవుని ఎరుగని వారికి మామూలు విషయాలే. వారికి ఇవన్నీ పాపము, ఇదంతా దేవుని పరిశుద్ధతకి వ్యతిరేకము అని వాళ్ళకి ఏం అనిపించదు. అందుకే ఇక్కడ మనకి దేవుడు చెప్తున్నాడు, వారి వలె కాకుండా, కామాభిలాషయందు కాకుండా పరిశుద్ధత యందును ఘనత యందును మన శరీరాల్ని కాపాడుకోవాలి అని దేవుడు మనకు చెప్తున్నాడు. మన శరీరాల్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి.
మన శరీరాల్ని ఘనత కోల్పోకుండా ఉంచుకోవాలి. ఘనత కోల్పోవడం అంటే ఏంటి? ఆనరబుల్గా ఉంచుకోవడం అంటే మనం ఎటువంటి బట్టలు వేసుకుంటున్నాము, మన శరీరాన్ని ఇతరులకి ఎలా చూపిస్తున్నాము, దేవునికి మహిమకరంగా మహిమ తీసుకొచ్చే విధంగా మనం బట్టలు వేసుకుని ఆ విధంగా జీవిస్తున్నామా? అదేవిధంగా మన శరీరాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నాం? పాపపు అలవాట్లను, చెడ్డ అలవాట్లను మన శరీరాలకి బానిసలుగా చేస్తున్నామా? మందు త్రాగడం, సిగరెట్ తాగడం, వ్యభిచారము, ఇటువంటివన్నీ కూడా మన శరీరాలకి ఘనత తీసుకురావు. పరిశుద్ధతలో మన శరీరాల్ని నిలబెట్టవు. ఇవన్నీ మన శరీరాల్ని అపవిత్రంగా చేస్తాయి, ఘనత లేని వాటిగా చేస్తాయి. అపరిశుద్ధత యందు మనల్ని నిలబెట్టి దేవుని చిత్తము మనం చేయకుండా చేస్తాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకుందాం, మనం పరిశుద్ధంగా జీవిస్తున్నామా? జారత్వమునకు దూరంగా ఉంటున్నామా? మన జీవితాల్లో ఏదైనా పాపము ఉంటే ఈరోజే దేవుణ్ణి వేడుకుని క్షమాపణ అడిగి ఆ పాపము నుండి బయటపడి దేవుని పరిశుద్ధత యందు మనం నిలబడి మన శరీరాన్ని పరిశుద్ధత యందును ఘనత యందును ప్రతిరోజు కాపాడుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, మహోన్నతుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. అవును దేవా, ఈ వచనంలో మేము చదువుకున్నట్లు మేము పరిశుద్ధులుగా ఉండడము, జారత్వమునకు దూరంగా ఉండడము మీ చిత్తము అని మీ వాక్యం సెలవిస్తున్నది ప్రభువా. ఈ వచనంలో మీరు మమ్మల్ని పిలిచినట్లు మేము పరిశుద్ధులుగా ఉండడానికి ప్రతిరోజు మా శరీరాలని పరిశుద్ధత ఎందును ఘనత ఎందును కాపాడుకునేటట్లు మమ్మల్ని మీరే నడిపించండి ప్రభువా. మా శరీరాల్లో, మా ఆలోచనల్లో, మా తలంపుల్లో ఎన్నోసార్లు మేము పాపపు ఆలోచనలను, పాపానికి సంబంధించిన విషయాలను మేము చేశాము, ఆలోచించాము. వాటిని బట్టి మమ్మల్ని క్షమించండి. పరిశుద్ధాత్మదేవ, పాపపు ఆలోచనల్లోకి, శోధనల్లోకి మేము పడిపోకుండా మమ్మల్ని మీరే రక్షించండి ప్రభువా. మీరే మమ్మల్ని పరిశుద్ధతలో నడుచున్నట్లు దేవుని చిత్తమును నెరవేర్చువారిగా మమ్మల్ని మీరే మార్చండి ప్రభువా. మా జీవితాలన్నీ మీకు తెలుసు ప్రభువా. ఏ ఏ విషయాల్లో మేము తప్పిపోయాము, ఏ ఏ విషయాల్లో మేము అపరిశుద్ధంగా ఉన్నాము, ఏ ఏ విషయాల్లో మేము అన్యజనుల వలె దేవుని ఎరుగని వారి వలె బ్రతుకుచున్నామో మీకు తెలుసు ప్రభువా. వాటన్నిటి నుండి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి ప్రభువా. మీ చిత్తము నెరవేర్చువారిగా మమ్మల్ని మీరే తయారు చేయండి. మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని మీరే మార్చండి ప్రభువా. దేవా, మరొకసారి మమ్మల్ని అందరినీ మీకే అర్పించుకుంటున్నాము. మా జీవితాలలో మీ చిత్తము నెరవేరాలని, మా జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.